మెదక్ జిల్లా చేముట మండలం వడియారం గ్రామంలో నిర్వహించిన ముఖ్య కార్యకర్తల సమావేశానికి విచ్చేసిన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిందని మాట ప్రకారమే ఇళ్ల కోరిక నిర్వహిస్తున్నాం కాంగ్రెస్ హయాంలో గ్యాస్ బీజేపీదే ఉచిత వైద్యం అందించడమే కాంగ్రెస్ ప్రధాన లక్ష్యం కోట్లతో కి శ్రీకారం చుట్టిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కమిషన్లకే తప్ప అభివృద్ధి కోసం ఆలోచించలేదు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ కుటుంబం అభివృద్ధి కోసమే తప్ప ప్రజల కోసం పనిచేయలేదు అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరామ ఇల్లు రేషన్ కార్డులు అందజేస్తాం మెగా మెగా ప్రాజెక్టులు ఇచ్చి కమిషన్లు తీసుకొని ఫామ్ హౌజ్లు కట్టుకున్నారు బీఆర్ఎస్ అన్న చెల్లెళ్ళు వాస్తుల గొడవలు కూడా ఎనిమిది లక్షల కోట్ల అప్పు అంటే మీరే దోచుకోవచ్చు ఎట్లా ఎవరైనా సంసారం మనం ఇల్లు నడిపిస్తుంటాం ఇన్ని అప్పులు చేస్తే ఇట్లాంటి నెలకు ఐదు వేల కోట్ల రూపాయలు ఖాళీ మిత్తి కట్టడంలోనే పోతుంది రాష్ట్ర ప్రభుత్వం అంటే నిధులు ఎక్కడుంటాయి ఇన్ని గ్యారంటీలు అమలు చేస్తుందంటే రాష్ట్ర ప్రభుత్వము మీరు ఆలోచించుకోవాలి ఏది ఏమైనా కానీ ప్రజలకు మేము మాట ఇచ్చినాము రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మాట నిలబెట్టుకుంటామని చెప్పి అన్ని గ్యారంటీలు ఒక్కొక్కటి కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది నేను మొత్తం రాష్ట్రంలో తిరుగుతున్నాను అన్ని చోట్ల కూడా ప్రజలందరూ కూడా సంతోషిస్తున్నారు ఎందుకు సంతోషిస్తున్నారు సార్ ప్రజలకు ఏదైతే ఇంటికప్పు ఉండాలి ఇంద్రమ్మ ఇల్లు రావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాటిచ్చిందో అన్ని నియోజకవర్గాలలో మూడు వేల ఐదు వందల ఇల్లు శాంక్షన్ కావడం జరిగింది నేను చాలా చోట్ల కూడా అడిగితే నలభై శాతం వరకు అందరూ బేస్మెంట్ వరకు కూడా కట్టుకోవడం జరిగింది అంటే ఆ లక్ష రూపాయలు వాళ్ళ అకౌంట్లో వచ్చింది లక్ష రూపాయల అకౌంట్లో వచ్చిందంటే మన కాలమ్స్ స్లాబ్స్ వేసుకొని మొత్తం ఇల్లు కూడా పూర్తిగా చేసుకుంటారు అదొక కళ కాంగ్రెస్ పార్టీ పన్నెండు సంవత్సరాల క్రితం ఏదైతే ఇద్దరు మా ఇల్లు ఇచ్చిందో ప్రజలకు బీద ప్రజలకు వీళ్ళందరికీ కూడా మళ్ళీ ఇల్లు ఇవ్వాలని చెప్పి పార్టీ నుంచి మేము కాంగ్రెస్ పార్టీకి వస్తామని చెప్పి అంటున్నారు ఇంకెక్కువ జాయినింగ్ చేసేది ఉంది కాం కరిగే ఎందుకంటే ప్రజలకు మేలు కావాలంటే కాంగ్రెస్ పార్టీ ద్వారానే మేలు అవుతుంది ఒకవైపు టిఆర్ఎస్ నాయకులు వేలాది కోట్ల కమిషన్ దోచుకొని ప్రజలకు ఏదైతే న్యాయం చేయాలో అది న్యాయం చేయలేదు ఇంకోవైపు మీరు అందరు చూస్తున్నారు బీజేపీ పార్టీ మనందరికీ ఈసారి యూరియా కొరత ఉన్నదంటే కేవలం కేంద్రం వల్లనే మనకు యూరియా కొరత ఉంది మనకు ఈ రాష్ట్రానికి ఏదైతే ఏడు లక్షల టన్ల యూరియా ఇవ్వాలను ఆ యూరియా కేవలము యాభై శాతం వరకు సరఫరా చేస్తుంది నేను ఎంపీగా ఉన్నప్పుడు మా రామగుండం ఫర్టిలైజర్ ప్లాంట్ అది బీజేపీ హయాంలో మూతపడ్డది కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారితో అప్పుడు నేను కాంగ్రెస్ ఎంపీగా ఉన్నప్పుడు వారితో మాట్లాడి చర్చించి పదివేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయించి ఆ ఫర్టిలైజర్ ప్లాంట్ని మళ్ళీ రీఓపెన్ చేయించడం జరిగింది దాని వలన ఈరోజు మనకు నేను ఆ రోజు ఏదైతే ఆ ప్లాంట్ని ఇస్తే ఈ ప్రాంత ప్రజలకు తెలంగాణలో నార్త్ తెలంగాణలో ఉన్న ప్రాంత ప్రజలందరికీ కూడా యూరియా కొరత ఉండొద్దని చెప్పి ఆ ప్లాంట్ మనము రీఓపెన్ చేయించడం జరిగింది ఈ రోజు ఆ ప్లాంట్ బీజేపీ హయాంలో ఎప్పుడు కూడా అది పది పది రోజులకు ఏదో రిపేర్స్ అని చెప్పి దాన్ని బంద్ కావడం జరుగుతుంది అందుకోసంకి కొరత వచ్చింది బీజేపీ ప్రభుత్వము ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట నిలబెట్టుకోవడం లేదు అంటే మనం ఈ మూడు పార్టీలు చూసుకుంటే కేవలం కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం పనిచేస్తుంది ప్రజల మేలు కోసం పనిచేస్తుంది సో మనం ఇది దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్ళాలి జీరో బిల్లింగ్ మనకు గ్యాస్ ఐదు వందల రూపాయలు చాలా మంది అన్నారు కొన్ని చూడ్డా సార్ మాకు గ్యాస్ లింకేజ్ రావటం లేదు అంటే ఎవరైతే రేషన్ కార్డులు రాలేదో వాళ్ళందరికీ గ్యాస్ రాలేదు కొత్త గ్యా కొత్త రేషన్ కార్డులు ఎవరికైతే వచ్చినాయో వాళ్ళందరికీ ఇప్పుడు గ్యాస్ ఐదు వందల రూపాయలు వస్తుంది ఎందుకంటే ఎక్కువ ఖర్చు లేదు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ప్రజలకు వారికి ఇంతకుముందు కాంగ్రెస్ హయాంలో నాలుగు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఉండే బీజేపీ ఆయాంలో దీన్ని పదకొండు వందల వరకు పోయింది దీన్ని ఎట్లా మళ్ళీ ఐదు వందలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మీ అందరికీ ఐదు వందల రూపాయలలో గ్యాస్ సిలిండర్ ఇస్తుంది అప్పుడు మనం కోవిడ్ సమయంలో మన హాస్పిటల్ పోయినప్పుడు విపరీతమైన బిల్లు వచ్చింది అప్పుడు ఏం స్కీమ్ లేకుండే రాష్ట్ర ప్రభుత్వం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అన్నది రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ ఏదైతే రెండు లక్షలకు ఉండేదో దాన్ని పది లక్షలు చేస్తామని చెప్పి రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ పది లక్షలు ఇవ్వడం జరిగింది అందరు కూడా దీన్ని అనుభవిస్తున్నారు ఇంత మంచి స్కీము ఎందుకంటే గ్రామాలలో పేద ప్రజలకు ఇల్లు అవసరము వైద్యము తక్కువ ధరలో వైద్యం కావాలి విద్య కావాలి తక్కువ ధరలో ఇవే మెయిన్ ఇష్యూస్ ఉంటాయి నీళ్లు రోడ్స్ నాలీలు రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నింటిలో కూడా జోక్యం చేసుకొని బీద ప్రజలకు ఆదుకోవాలని చెప్పి ఇవన్నీ కూడా ఈ స్కీమ్స్ అన్నీ కూడా అమలు చేస్తుంది మీరు అందరూ కూడా గమనించాలి చాలామంది ఎల్ఓసీలు కూడా రాసుకుంటున్నారు నిజాంతో పోయి ఆపరేషన్ చేసుకుంటున్నారు నాలుగు లక్షలు ఐదు లక్షలు ఒకసారి తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఎవరికైతే ఈ ఎల్ఓసీ వర్తించదో లేకుంటే లేట్ అయిపోయిందో వీళ్ళకి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మన రాష్ట్ర ప్రభుత్వం ఏ తొమ్మిది వందల కోట్ల రూపాయలు సరఫరా చేసింది అంటే ఎక్కడ కూడా కష్టం పోవద్దు కష్ట కష్టకాలం రావద్దు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్ని స్కీమ్లు అమలు చేస్తుంది సరే ఇది సరిపోదు మన పిల్లలకు మంచి భోజనం పెట్టాలి అని చెప్పి తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు అయినప్పటికీ కూడా మనందరికీ సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది అవునా కదా మంచి కార్యక్రమం కదా మంచిగా కొట్టండి రాష్ట్ర ప్రభుత్వం మంచిగా పని చేస్తుందని సో మనకు బియ్యం ఇవ్వడం జరిగింది తర్వాత ఇప్పుడే శ్రవణ్ గారు చెప్పారు మనకు రుణమాఫీ అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో లక్ష రూపాయలే అయ్యింది తర్వాత మళ్ళీ చేస్తా అన్నాడు చేయలేదు కానీ రాష్ట్ర ప్రభుత్వము స్కీమ్ ప్రకారంగా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడంతో పాటు మనందరికీ మొన్న రైతు భరోసా అందరు రైతులకు వాళ్ళ వాళ్ళ అకౌంట్లలో ఆరు వేల రూపాయలు ఎకరం చొప్పున అందరికీ వచ్చిందా లేదా చెప్పండి ఈ దేశంలో ఎవరు కూడా ఇన్ని ఇల్లులు కట్టలేదు మనము కాంగ్రెస్ ప్రభుత్వము పదిహేడు లక్షల ఇల్లు మన హయాంలో కట్టిస్తామని చెప్పి ఆయన మాట జరిగింది అంటే మన గ్రామంలో మన ఊర్లో ఎవరైతే నిజంగా అర్హత ఉందో అందరికీ ఇల్లులు వస్తాయి ఆవేదన పడకండి నాకు రాలేదు నాకు రాలేదు అని చాలా మంది వచ్చి అడుగుతున్నారు అన్నీ ఒకటిసారి రావు కానీ కొంచెం ఓపిక పడితే అందరికీ కూడా ఈ ఇంద్రమ్మ ఇల్లులు వస్తాయి అంటే మీరు పోయి ఈ క్యాంపెయిన్ ఇంటింటికి వెళ్ళి ఇది చెప్పే అవసరం ఉంది ఎందుకంటే వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లలో మనమందరం కూడా కలుసుకొని కొట్లాడి కాంగ్రెస్ పార్టీని అధిక సంఖ్యలో తీసుకొచ్చే అవసరం ఉంది సో ఒకవైపు మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డు గురించి అందరు కూడా ఎదురు చూస్తున్నారు ఈసారి రేషన్ కార్డు కూడా అందరికీ ఇవ్వడం జరిగింది సుమారు పన్నెండు లక్షల రేషన్ కార్డులు ఇస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం అంటే ఎవరికి ఏవైతే అర్హత ఉన్నదో అందరికీ రేషన్ కార్డులు వస్తాయి మీరు మన కార్యకర్తలు ఎవరైతే మిస్ అయ్యింది ఎవరైతే చనిపోయినరూ రాలేదో కార్డు మీరు అన్ని కూడా లెక్క రాసుకున్నారు ఇవన్నీ డెఫినెట్లీ పట్టిస్తాం మీటింగ్ మీటింగ్లో టిఆర్ఎస్ నాయకులు అన్నారు అన్ని అబద్ధాలు కొత్త రేషన్ కార్డు ఎక్కడ ఇవ్వలేదు ఎవరైతే చనిపోయినారో వాళ్ళకి రేషన్ కార్డు ఇచ్చినారు కానీ ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళు కొత్త రేషన్ కార్డు అవసరమో వాళ్ళకి ఎవ్వరికి కూడా ఒక్క రేషన్ కార్డు కూడా టిఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వలేదు సో ఒకవైపు మీ అందరు చూస్తున్నారు మూడు రాష్ట్ర మూడు పార్టీలు ఉన్నాయి మన తెలంగాణ ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం పనిచేస్తుంది ప్రజలు మంచిగా ఉండాలని చెప్పి ముందుకు ఇంకో ఇంకోవైపు మీరు చూస్తున్నారు టీఆర్ఎస్ పార్టీలో ఇంతకుముందు నేను చెప్పినట్టు మెగా మెగా ప్రాజెక్ట్స్ కట్టి మెగా మెగా కమిషన్లు దోచుకొని మెగా మెగా ఫామ్ హౌస్లు కట్టుకొని ప్రజలకు ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామన్నారో వాళ్ళందరూ కూడా ధోకా చేయడం జరిగింది ఈరోజు వాళ్ళింట్లో ఆస్తిల కొట్లాట అన్నా చెల్లెలకు ఆస్తిల కొట్లాడడం నడుస్తుంది పార్టీ టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే స్టాండింగ్ ఉన్నదో అది దినం దినం తక్కువైతే పోతున్నది మన సత్యనారాయణ గారు ఇదే చూసుకొని దౌలతాబాద్ నుంచి లేదు నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతా ప్రజలకు మేలు చేస్తుందని చెప్పి కాంగ్రెస్ పార్టీకి టిఆర్ఎస్ బీజేపీతో లేదు పోటీ ఎవరితో ఉంద పోటీ ఎవరితో ఉన్నది మన కాంగ్రెస్ వాళ్ళతోనే ఉన్నది పోటీ అవునా అయితే నేను మంత్రిగా ఇన్ఛార్జ్ మన ఈ మేదక్ జిల్లాలో మంత్రిగా ఇన్ఛార్జ్ అయిన తర్వాత నేను అందరు గ్రూప్స్ ఒక తాటిపై తీసుకురావాలని నాకు ఒక కోరిక ఎందుకంటే మనం అందరం పక్కనబందీగా అందరు కలిసి ఉన్నప్పుడే మనం పార్టీని ముందుకు తీసుకెళ్ళవచ్చు పార్టీ లోకల్ బాడీ ఎలక్షన్లోకి వెళ్ళవచ్చు అయితే మనం విభేదాలు పక్కకు పెడదాం మన మన పార్టీని కాంగ్రెస్ పార్టీని ఎట్లా బలం చేసుకోవాలి మన కార్యకర్తలు మన పర్సనల్ స్టాండింగ్ కూడా ఎట్లా గట్టిగా చేసుకోవాలని చెప్పి మనమందరం కూడా మంచిగా కష్టపడి పనిచేస్తాము సమస్యలు ఉంటాయి ఎప్పుడు కూడా ఏ కుటుంబంలో కూడా సమస్యలు ఉంటాయి సో మన పార్టీలో కూడా సమస్యలు ఉంటాయి సమస్యలు లేని పార్టీ ఎక్కడ కూడా లేదు అన్ని పార్టీలలో ఉంటాయి కానీ కొంచెం ఓపిక కొంచెం క్రమశిక్షణతో మనము ఏది ఏమైనా కానీ హైకమాండ్ ఉన్నది ముఖ్యమంత్రి గారు ఉన్నారు మన రాష్ట్రానికి మంచి పరిపూర్ణ ప్రజాపాలన అంటే ప్రభా ప్రజాపాలన చేస్తున్నారు సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఎట్లా మనం వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లో అందరం కలిసికట్టుగా చేసి కొందరికి వస్తే టికెట్ అందరికి రావు టికెట్ సో మనం ఒక క్రమశిక్షణ కూడా రాష్ట్ర ప్రభుత్వము ప్రజల కోసం మీరు మీరు చూస్తారు టీఆర్ఎస్ పార్టీ టైంలో ఏమైతుంది అన్ని మెగా మెగా ప్రాజెక్టులు ఎందుకు మెగా మెగా ప్రాజెక్టులు మెగా మెగా ప్రాజెక్టులు అంటే మెగా మెగా కమిషన్లు అన్నమాట ఆ కమిషన్ల కోసము వాళ్ళందరూ మన ప్రజల పైసలు దుర్వినియోగం చేసి వారి వారి సొంత ఆస్తులు పెంచుకొని మన ప్రజలకు అన్యాయం చేసింది ప్రజలు అందుకోసం మార్పు కోరిన కాంగ్రెస్ పార్టీని సత్తాలో తీసుకురావడం మనము మన కాంగ్రెస్ కార్యకర్త మన బాధ్యత ఉన్నది మనం కూడా పోయి గ్రామాలలో ప్రజలకు మీకు చూడండి రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని స్కీమ్స్ పెట్టింది మీకు మేలు కోసము ఇవన్నీ కూడా అమలు చేస్తుంది నిజంగానే ఎవరికన్నా కొత్త రేషన్ కార్డు రాలేదేమో అర్హత ఉన్న వాళ్ళకి ఇంద్రమ్మ ఇల్లులు ఎవరైతే అర్హత ఉన్నదో ఈ వచ్చే సంవత్సరం మళ్ళా మూడు వేల ఐదు వందల ఇల్లు కూడా శాంక్షన్ కాబోతున్నది ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము మొన్న కేబినెట్ లో మాట్లాడేటప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు ఈ దేశం ఈ రోజు కంప్యూటర్ టెక్నాలజీలో ముందడుగు ఉన్నదంటే కేవలం ఆ రోజులలో రాజీవ్ గాంధీ ఆలోచన రాజీవ్ గాంధీ గారు ఏదైతే మనమయ్యే సాఫ్ట్వేర్ లో ముందుండాలి ఇంటర్నెట్ మంచిగా పెంచాలి గ్రామాలలో పెంచాలి అని చెప్పి ఆ ఆలోచనతో ఆ రోజులలో రాజీవ్ గాంధీ గారు ఈ సాఫ్ట్వేర్ ని ముందుకు తీసుకెళ్లడం జరిగింది తర్వాత వారు కూడా మహిళలకు యాభై శాతం రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ రావాలని చెప్పి వారు కూడా ఆ రోజులలో పార్లమెంట్లో బిల్లు పెట్టి మన పంచాయతీరాజ్ యాక్ట్ అప్పుడు కూడా మా నాన్న అవకాశం కలిగింది రాజీవ్ గాంధీ గారి ఆలోచన బిల్లు పార్లమెంట్ ప్రాజెక్ట్ అంటే వారు ఒక గొప్ప నాయకులు వారు ఈ దేశాన్ని ఈ రోజు ఈ పరిస్థితిలో కొత్త మోడర్న్ టెక్నాలజీ మోడర్న్ ఆలోచనలతో ఆ రోజులలో వారు ఏదైతే ప్లాన్ చేస్తారో ఈ రోజు ఇన్ని వేల కోట్ల ఎక్స్పోర్ట్ ఇన్కమ్ సాఫ్ట్వేర్ లో వస్తుందంటే కేవలం రాజీవ్ గాంధీ గారి ఆలోచన ప్రకారం వస్తుంది సో ఈ జయంతి గాంధీ రాహుల్ గాంధీ గారు నలభై రెండు రిజర్వేషన్ ఏదైతే వారు ఒక ప్రజలకు మేలు కావాలి వారి జనాభా ప్రకారంగా హక్కు కావాలని చెప్పి ఈ రిజర్వేషన్ తీసుకొస్తున్నారు సో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా బీద ప్రజల వైపు ఉంటుందని చెప్పి మళ్ళొకసారి మీకు భరోసా ఇప్పిస్తూ